Internet Akkayya శ్రోతలకు నమస్సుమాంజలి. ఈరోజు సడ్లపల్లి చిదంబరరెడ్డి గారు రాసిన మట్టి మొగ్గలు అనే కథల సంపుటి నుండి గొర్రెలు అనే కథను వినిపించబోతున్నాను. తెలుగు ఉపాధ్యాయుడిగా పదవీ విరమణ చేసిన చిదంబరం రెడ్డి గారి గురించి పలమనేరు బాలాజీ గారి మాటలలో, రాయలసీమ జీవితాన్ని, సాంస్కృతికను, చరిత్రను నవలలుగా, కథలుగా, కవిత్వంగా అందంగా అల్లినవాడు సడ్లపల్లె. హుషారైన చిన్నపిల్లాడిలా జీవనోత్సాహంతో రచయితలను, కవులను, విమర్శకులను, సాహిత్యవేత్తలను నిరంతరము ఆదరించి ఒక కథలాంటి మనిషి మన సడ్లపల్లె చిదంబరరెడ్డి అని అభివర్ణించారు. సడ్లపల్లె చిదంబరరెడ్డి గారు రాయలసీమ మండలికంలో కూడిన కథలను అనేకం రాశారు. ఈయన ప్రస్తుతం హిందూపురంలో నివాసం ఉంటున్నారు. సడ్లపల్లె చిదంబరరెడ్డి గారు రాసిన ఈ గొర్రెల కథను 1995 అక్టోబరు 1న కథానికల పోటీలో ప్రథమ బహుమతి పొందిన రచన ఈ గొర్రెల కథ. మరి ఇక గొర్రెలు అనే కథ విందామా? అది హిందూ మహాసముద్రం. అందులో ఒక దీపం. ఆ దీపం పేరు అంధఘోరం. ఆ దీపంలో బుద్ధిజీవులు కాని మనుషులు కాని ఇంకా కాలునకపోయినా యుగ యుగాలుగా కొన్ని గొర్రెలు మాత్రం జీవనం సాగిస్తుండేవి. ఒక గొర్రె ఎటు కదిలితే అటు మిగతా గొర్రెలు అనుసరించడం, వేలకింత గడ్డి మేయటం, నిద్రపోవడం మాత్రమే జీవితం అని నమ్మిన ఆ గొర్రెలకు ఒక రకంగా జీవితం సుఖమయంగానే అగపించిన ఎండాకాలంలో విపరీతమైన ఎండలకు తలలు పగిలి, వానాకాలంలో తలదాచుకోవడానికి ఇంత అండైనా లేక నానా రోగాలకు గురై నాశనమైపోతూ ఉండేవి. ఒకసారి వానలు లేవు, తినడానికి గడ్డి లేదు. దానికి తోడు విపరీతమైన వడగాల్పులతో గొర్రెజాతి పూర్తిగా అంతరించిపోసాగింది. చచ్చిపోయి కుళ్ళు వాసన పడ్డిన గొర్రెలు పీక్కు తినడానికి వివిధ ద్వీపాల నుండి కాకులు, గద్దలు, రాంబొద్దులు తండోపతండాలుగా వచ్చి వాలసాగాయి. నోటికందినంత కడుపు నిండినంత తినసాగాయి. తన కళ్ల ముందే తన వారు అంతరించిపోవడం భరించలేని ఒక ముసలి గొర్రె ఏదైనా ఉపాయం ఆలోచించి తన జాతి ఉనికిని కాపాడుకోవాలని తీవ్రంగా ఆలోచించి ఆలోచించి చివరికి ఏమీ తోచక ఒక ముసలికాకితో మొరపెట్టుకుంది. దానికి స్పందించిన ముసలికాకి పొరుగు ద్వీపం నుండి కొన్ని ఈత గింజలు తెచ్చి అక్కడ చల్లుతూ, ఇకపై మీ అంధకుహరంలో కూడా మొక్కలు మొలుస్తాయి, వాటి వల్ల మీకు రక్షణ లభిస్తుంది అని చెప్పింది. అంధకుహరంలో గడ్డి పరకలు తప్ప మరో మొలకలు గాని మొక్కలు ఆకారాలు కాని ఎరుగని గొర్రె మొక్కలు అంటే ఏమీ అర్థం కానట్లు చీమిడి ముక్కుతో చిర్రున గాలి వదిలి చెవులను టపటపలాడించింది. అప్పుడు ముసలికాకి జారిపోతున్న తన రెక్కలను వీపు మీదకు ఎగవేసుకుని, మొక్కలు అంటే గడ్డిలాగా నేల అతుక్కుని ఎదుగు బదుగు లేకుండా మీ తోకల్లాగా ఉండవు. బాగా ఏపుగా పెరిగి చల్లని గాలిని వీస్తాయి. మేఘాలను కరిగించి భూమిపై వర్షం పడేలా చేస్తాయి. తద్వారా మీకు గడ్డికి డోకా ఉండదు. అదే చెట్టు కింద చేరి మీరు ఎండల నుండి వానల నుండి రక్షణ పొందవచ్చు అని చెప్పి వెళ్ళిపోయింది. అంధకుహరం నిండా ఈత మొక్కలు మొలిచాయి. కాని గొర్రెలు ఆశించినంత అండను మాత్రం అవి కల్పించలేకపోయాయి. ఈ క్షణంలో ఇక్కడున్న నీడ మరుక్షణం అక్కడుండేది. ఆ నీడ కూడా ఏ గొర్రెకు చాలకపోవడంతో గొర్రెల బుర్రల నిండా నిరాశలు నిండాయి. అదే విషయం గొర్రెలన్నీ కలిసి తమని చూడ్డానికి వచ్చిన ముసలి వాయిసంతో విన్నవించుకున్నాయి. అప్పుడు ముసలికాకి కొన్ని మర్రి గింజలు తెచ్చి ఆ దీవిలో చల్లింది. మొలకెత్తిన మర్రి చెట్లు చూస్తుండగానే గొడుగులాగా కొమ్ములు చాచాయి. గొర్రెలకు ఎండల భయం తీర్చి నీడ కల్పించాయి. వర్షానికి తడిసిపోకుండా ఊడల కింద వాటిని దాచుకున్నాయి. అమ్మయ్యా, ఈ మర్రి చెట్ల అండతో మా గొర్రె జాతికి డోకా లేదు అని ఊపిరి పీల్చుకున్న అంధకుహరం జీవులకు అనతి కాలంలోనే అగచాట్లు మొదలయ్యాయి. ఇంతంతై వటుడంతై అన్నట్లు వటవృక్షాలు ఊడలు దించి అంధకుహరాన్నంతా ఆవరించి వేశాయి. తమ నీడలో ఒక్క గడ్డి పరకను కూడా సహించలేదు. ఒక్క వెలుగు రేఖను కూడా భూవాసులకు అందనీయకపోవడంతో అంధకుహరమంతా అంధకార బంధురంగా మారిపోయింది. చిరునాల్కకు మందేస్తే ఉన్న నాలుక కాస్త ఊడిపోయింది అన్నట్లు గొర్రెజాతి సమస్తం మర్రిజాతి కబంధ హస్తాలలో ఇరుక్కుని తిండి, నీరు, నిద్ర లేక చీకట్లో అలమటించసాగాయి. అంతలో అంధకుహరాన్ని చూడ్డానికి వచ్చిన కాకితో ఆ దీవి జీవులన్నీ ఏకకంఠంతో, గతంలో రక్షణ లేక ఎండకు ఎండినా వానకు తడిచినా కడుపు కూటికి మాత్రం లోటు ఎరుగము. వేడి వెలుగుల మధ్య స్వేచ్ఛాజీవులుగా బతికేవాళ్లం. అది బాగాలేదని మీ మాటలు నమ్మి రక్షణ కోసం తెచ్చుకున్న మర్రి భక్షకురాలై మమ్మల్ని నిజ ప్రపంచానికి దూరం చేసింది అంటూ చీకటిలో మర్రి ఊడల మధ్య ఇరుక్కుని బేరుమని అరిచాయి. అప్పుడు కాకి గొర్రెల చేతకానితనానికి జాలిపడుతున్నట్లుగా కాలివేళ్లతో మూతిని గీక్కుని, మీరు గొర్రెలుగా ఉండి గడ్డి తింటున్నంతకాలం ఈ మర్రి చెట్టు మాత్రమే కాదు, మల్లెతీగ కూడా మిమ్మల్ని ఎదగనీదు. మెత్తవానిని చూడ మొత్తబుద్ధి అన్న లోకనీతి మీకు తెలియనట్టుంది. మీరంతా మేకలుగా ఎదగండి. అవసరమైనంత నీడ అండగా ఉంచుకుని ఆటంకం కలిగించే ప్రతి ఆకును కొమ్మను కొరికి పారేయండి. ఏ జీవికి వడ్డించిన విస్తరి కాదు జీవితం, అదే జీవన సమరం అని పెద్దలు ఏనాడో సెలవిచ్చారు, మరిచిపోకండి అని కర్తవ్యాన్ని బోధించి కాకి ఎగిరిపోయింది.
జీవిత సత్యాన్ని తెలుసుకున్న గొర్రెలు గెరిల్లాలై విజృంభించాయి. మర్రెజాతి శాఖోపశాఖల్లో కదలికలు ప్రారంభమయ్యాయి.